నేను పార్టీ ఇస్తానన్నాను. ఆయన
మీరు అన్నారు కదా రిక్షా అమ్మాయి, నాకు నాకు ఆ మాట చాలా నచ్చింది మీ అభిమానం. సో అందుకే మీకు ఆటో ఇవ్వాలనుకున్నాను నేను.
పెడతానమ్మా. అమ్మా, నా భర్త ముసలోడైనా నేను అన్న మాటకి పెడతానన్నాను.
ఉమ్, అవును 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 అవును
ఆపు చేశారు, మీరు ఇచ్చారు, నా బండి ఇచ్చారు, మీ చల్లని చేతితోటి నాకు బండి కొని పెట్టారు. ఇస్తానన్న మాటకి నాకు ఈ ఆనందం చాలు బాబు.
ఓకే ఓకే
ఉన్నాను బాబు. నా వ్యవసాయం కూడా పోసుకొని మీరు అందరూ చల్లగా ఉంటే మీ నీళ్ళలో నేను బతికేస్తాను.
ఓకే.
నా కొడుకులు లేరు, నా కొడుకులు లేరు బాబు. మీరందరూ
ఒకదాన్నే చూసుకోవాలమ్మా బాధ ఉండేది. ఇప్పుడు లైఫ్ లాంగ్ ఆవిడ ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఆటో నా ఆటో నా కొడుకు ఇచ్చాడు. నాకు పోషించండి అని అల్లుడినన్నా మనవాళ్ళన్నా అడుక్కుండే అది చేశారండి. అది గొప్పతనం చాలా.
అంతే బాబు, నాకు అదే చాలు.